స్తోత్రం అండి. మీ అందరికీ నా వందనాలు. సమయం ఇచ్చిన దైవజనులకు నా వందనాలు. చిన్న ప్రార్థన చేసుకున్న వాక్యంలోనికి వెళ్దామండి. దేవుని కృపను బట్టి ఇంతవరకు మన స్త్రీల కూడుకులో జరిగిన ప్రార్థనలో, పాటల్లోనూ, ఆరాధనలోనూ దేవుడు మనకెంతగానో కార్యం చేసి నడిపించిన విధానం కొరకు దేవునికి లెక్కలేని స్తోత్రాలు చెల్లిద్దామండి. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాగణుడ, మహోన్నతుడేసయ్య, సర్వశక్తిమంతుడా, నీ వందనాలు స్వామి, స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. నీ కృపను బట్టి, నీ ప్రేమను బట్టి ప్రభా, ఇదిగో నాయన ఎంతగానో నా ప్రభా ఇంతవరకు మీరు కాచి కాపాడిన తండ్రి నాయన, కూడికంతా మీరు ఆనందంగా సంతోషంగా నీకు మహిమార్థముగా జరిపించినందుకే నీకు స్తోత్రాలు. ఇప్పుడు ప్రభా బిడ్డలతో నువ్వు మాట్లాడే సమయం నాయన, ఏం మాట్లాడబోచున్నావో తండ్రి, మాట్లాడేది నేను కాదు ప్రభా, నాలో మీరున్నారయ్యా, మీరుండి మాట్లాడుతున్నారని నమ్ముచు నీ పరిశుద్ధాత్మ శక్తి చేత నింపమని బిడ్డలకు బోధించమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో బ్రతిమలాడి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. స్తోత్రం. మరొక్కసారి వందనాలండి, వందనాలండి. దేవుని నామానికి వాక్యంలోనికి వెళదాం. చూడండి, యోవేలు గ్రంథము ఒకటో అధ్యాయము పద్నాలుగో వచనం. ఈరోజు మనకి స్త్రీల కూడుకులో ఏడు వారాలు ఉపవాసం ఉండి ఏడు వారాల ఉపవాస ప్రార్థనలో చివరి రోజుగా మనము కూడుకున్నాం గనక ఉపవాసం గురించి మనం మాట్లాడుకుందామండి. ఈ ఉపవాస ప్రార్థనలో ఏడు వారాల ప్రార్థనలో చూడండి, యోవేలు ఒకటి పద్నాలుగులో దేవుడు ఒక మాట మాట్లాడుతున్నాడండి. ఏమనంటే, ఉపవాస దినము ప్రతిష్ఠించుడి, వ్రత దినము ఏర్పరచుడి, యెహోవాను బ్రతిమలాడుకొనుటకై పెద్దలను దేశములోని జనులందరినీ మీ దేవుడైన యెహోవా మందిరములోనికి సమకూర్చుడి. దేవునికి మహిమ కలుగునుగాక. ఎక్కడికి సమకూర్చమన్నాడండి? జనాన్ని అందరినీ మందిరములోనికి సమకూర్చాలి. ఎందుకు సమకూర్చాలి? ఉపవాస దినము ప్రతిష్ఠించాలి, వ్రత దినము ప్రతిష్ఠించాలి. చూడండి, అంటే వీళ్ళు ఏమనుకున్నారు? దేవా నాకు ఈ యొక్క సమస్య ఉన్నది, ఈ యొక్క ప్రాబ్లం ఉన్నది, దీని నిమిత్తము నేను ఏడు రోజులు ఉపవాసం ఉంటున్నాను. ఈ ఉపవాసం ప్రభా, మనకేదైనా ఒక కార్యము జరగాలనుకోండి, ఒక బిడ్డ పెళ్లి జరగాలి, లేదా ఏదైనా ఒక వస్తువు మనం కొనాలి, ఒక ప్లాట్ కొనాలి, లేదైనా ఎవరికైనా అనారోగ్యంగా ఉన్నది వాళ్ళకి స్వస్థపడాలి, లేదా ఇంకా ఇతర ఇతర జాబు కావాలి. ఇలాగ మనం ఏదైనా ఒక అంశం పెట్టుకుని దాని మీద ఒక పేపర్ మీద మనం రాసుకుని దీని నిమిత్తం నేను ఏడు రోజులు ఉపవాసం ఉండి ప్రార్థిస్తున్నాను అంటే అది ఏంటంటే వ్రత దినము, ఉపవాస దినం అంటే ఇది నాకు ఖచ్చితంగా జరగాలి. ఇది చూడండి, అన్యులు ఉన్నారనుకుందామండి, వాళ్ళు ఆ యొక్క ఇంటిలోకి గృహప్రవేశము జరుగుతుందంటే సత్యనారాయణ వ్రతం చేస్తారు కంపల్సరీ. ఎందుకు? మనమైతే ఉప ఆ యొక్క ఆ గృహప్రవేశానికి ముందు మూడు రోజులు లేకపోతే మన స్తోమత కొద్ది ఏడు రోజులు ఒక్క రోజు ఉపవాసం ఉండి ప్రార్థన చేసి, దేవా ఫలానా రోజున నాకు ఈ యొక్క గృహప్రవేశం జరగబోతుంది, దాని నిమిత్తం నేను ఉపవాస ప్రార్థన చేస్తున్నానయ్యా, అవన్నీ నువ్వు సక్రమముగా జరిపించు నాయన, నా కూతురు వివాహము జరగబోతుంది, ఇదిగో నాయన నేను ఉపవాస ఉండి ప్రార్థిస్తున్నాను, నువ్వు నాకు ఆ కార్యము చేయమని. ఇది మనము వ్రత దినము మనకి. వాళ్ళకి అది వ్రతం అయితే ఇది మనకి ఉపవాస దినము, వ్రత దినమై ఉన్నది. దేవునికి మహిమ కలుగును గాక. ఈ వ్రత దినము రోజున మనం ఏం చేస్తున్నామండి? దేవుని బ్రతిమలాడుకుంటున్నాం. ఏమని బ్రతిమలాడుకుంటున్నామండి? ప్రభువా, నా బిడ్డ వివాహం విషయంలో అన్నిటిల్లోనూ నువ్వు తోడుండి, నువ్వు ముందుండి నడిపించు, నువ్వు నాకు సహాయముగా ఉండు, నువ్వు నాతో ఉండు, నాలో ఉండు ప్రభువా. ఈ కార్యక్రమాలన్నీ చెయ్యాలి అంటే ప్రభువా నీ సహాయం నాకు అవసరమయ్యా అనేసి మనము ప్రార్థిస్తామండి. ఈ ప్రార్థన చేసేటప్పుడు చూడండి, ఇక్కడేమని మాట్లాడుతున్నాడంటే మనమే కాకుండా అంటండి, ఒక సమస్య నిమిత్తము మనం చూడండి సంఘంలోనికి వెళ్ళి ఉన్నామంటే సంఘం మనం చెప్తాం, పలానా పని చేయాలి కదా, పలానా దానికోసం మనం ఉపవాసం ఉందాము, ఓ నీకు సంఘస్థులు అందరూ రాకపోయినా ఒక పది మందో ఐదు మందో నీకు అంటూ ఫ్రెండ్స్ ఉంటారు, వారు స సమకూడతారు. ఆ యొక్క శుక్రవారం రోజునైతే మొత్తం సంఘం అంతా ఉపవాసం ఉండి ప్రార్థనకి ఏ ఏకమవుతారు. ఇక్కడ చూడండి, ఉపవాస దినము ప్రతిష్ఠించుడి, వ్రత దినమున ఏర్పరచుడి, యెహోవాను బ్రతిమలాడుకొనుటకై పెద్దలను దేశములోని జనులందరినీ నీ మీ దేవుడైన యెహోవా మందిరానికి తీసి, పెద్దలను దేశంలోని జనులందరినీ, పెద్దలను ఎందుకు తీసుకురామన్నాడండి అక్కడికి? పెద్దలు మన మధ్య ఉండుట ఆశీర్వాదకరము. వారు పురాతనములో జరిగిన మేలులు మనకి గుర్తు చేస్తూ ఉంటాడు దేవుడు. మనకి ఇప్పుడు చూడండి, ఇప్పుడు జరిగేది మనకి ఏంటంటే అండి, మనకి ఎదురున్న సమస్య ఒక కొండలాగా ఉన్నదేమో. అలనాడు యెరికో కోట గోడ పోవాలి అని కూలిపోవాలి అంటే ఈ యొక్క అందరూ కూడా బోరలతోనూ ధ్వనితోనూ దేవుణ్ణి స్తుతించి అప్పటికి ఆ యొక్క యెరికో కోట గోడలు కూలిపోయినాయి కదండి. ఆ కోట గోడ లాంటి సమస్య మన ముందు ఉన్నది కదండి. ఇప్పుడు ఈ యొక్క సమస్య పోవాలి అంటే మనకింత క్రితము మనకి మన దేవుడు చేసిన మేలులు ఉన్నాయి కదండి. ఆ మేలులు ఈ పెద్దవారు గుర్తు చేస్తారు. దేవునికి మహిమ కలుగును గాక. పెద్దలని తీసుకురండి, ఆ యొక్క దేశంలో ఉన్న జనులందరినీ కూర్చుడి అంటే నీ సంఘస్థులందరినీ అక్కడికి సమకూర్చాలి. సమకూర్చిన తర్వాత అక్కడ ఆ యొక్క విధానం అంతయు కూడా సక్రమముగా జరగాలి. అంటే ప్రార్థన అంతయు దేవునికి మహిమార్థముగా జరగాలి. ఆయన మన యొక్క ప్రార్థన ఆలకించాలి అంటే ఆయన్ని మనం బ్రతిమలాడుకోవాలి. అది కూడా విరిగి నరిగి నలిగిన మనసుతోనూ పరిపూర్ణమైన హృదయముతోనూ మన యొక్క ఆ యొక్క పెదవులతో కాకుండా హృదయముతో మనం ప్రార్థించినప్పుడు నేను ఆ ప్రార్థన దేవుడు వింటాడండి. విని ఆ యొక్క సమయానికి, ఆ యొక్క కార్యక్రమానికి నీవు నేను ఉపవాసం ఉన్నప్పుడు మన యొక్క కార్యాలు జరుగుతాయండి. చూడండి, కీర్తనకారుడు ఒక మాట మాట్లాడాడు కదండి, నీ కోరిక యావత్తును సఫలపరుస్తాను, నీ ఆలోచన సఫలపరిచి నీ కోరిక యావత్తు నేను తీరుస్తానని మాట్లాడుతున్నాడు కదండి. ఇక్కడ చూడండి, ఈ యొక్క మనము ఎవరిని పెట్టుకున్నాం? కొందరు గుర్రములను బట్టి కొందరు రథములను బట్టి అతిశయపడతారు. మనమైతే ఎవరిని పెట్టుకున్నామండి? మనకున్న డబ్బును పెట్టుకోలేదు, మనకున్న బంగారాన్ని పెట్టుకోలేదు, మనకున్న ఆస్తులను చూసి మనం అతిశయపడతలేదు. మన దేవుడైన యెహోవాను బట్టి అతిశయపడుచున్నాం. ఎందుకండి? మనకు ఎవరు ఉన్నా లేకపోయినా నా దేవుడు నాతో ఉంటే ఈ యొక్క పని జరుగుతుంది, ఈ దేవుడు నాకు సహాయాన్ని అందిస్తాడు. ఇంకొక మాట చూడండి, అపోస్తుల కార్యం పదమూడో అధ్యాయం మూడో వచనం, అంతటా వారు ఉపవాసం ఉండి ప్రార్థన చేసి వారి మీద చేతులుంచి వారిని పంపిరి. చూడండి, ఏదైనా మనం బయటికి వెళ్ళాలి చెయ్యాలి అని అనుకున్నప్పుడు మనం ప్రార్థన చేసి వారిని బయటికి పంపించాలి. ఈరోజు బయటికి వెళ్ళినాడు తిరిగి రావటం చాలా కష్టంగా ఉన్నది. అందుకోసం మనం ప్రతి విషయంలోనూ మనం ప్రార్థన చేసి ఆ కార్యక్రమాలను మనము చేస్తూ ఉండాలి. ఇక్కడ చూడండి, ఇంకొక మాట ఎజ్రాలో ఎనిమిది ముప్పై ఒకటి ముప్పై రెండులో కూడా ఒక మాట ఉన్నది. ఇక్కడ ఎజ్రా గారు వాళ్ళు ఆ యొక్క దేశము విడిచి ఇంకొక దేశమునకు వెళ్ళాలి అని అనుకున్నప్పుడు ఈ ప్రయాణములో కూడా అలనాడు కార్లు, బస్సులు ఈ యొక్క ఏమీ లేవు, ఒంటెలు, గాడిదలు, ఆ యొక్క ఎడ్ల బండ్లు, ఇట్టి రీతిగా ప్రయాణాలు జరిగినాయి గనక పూర్వకాల ఎడ్ల బండ్లు కూడా కొన్ని లేవండి. కొన్ని సంవత్సరాల క్రితం ఏమున్నాయండి? ఓన్లీ వా ఈ ఎడారి ప్రయాణం, ఎడారి ఎడారి వాడ అనగా ఒంటె. ఈ యొక్క ఎడారి వా వాడతో అంటే ఒంటి మీద ప్రయాణం, గాడిద మీద ప్రయాణమే చేసేవారు వారు. ఆ ప్రయాణాల్లో ఎక్కడైనా దొంగలు వీరిని దోసుకుంటారేమో, ఎక్కడైనా ఇక్కడ చూడండి ఈ మాటుగాండ్ర ఉండి వీళ్ళ యొక్క ఆస్తులు దోసుకుంటారేమో, బిడ్డల మీద ఆ యొక్క అఘాయిత్యాలు చేస్తారేమో అని దేవునికి ముందుగా ప్రార్థన చేసేవారంటండి. చూడండి, చదువుదాము ఎజ్రా ఎనిమిది ముప్పై ఒకటి ముప్పై రెండు. మేము పన్నెండవ నెల యందు ఈ యెరూషలేమునకై వచ్చుటకు ఆవాహ నది నుండి బయలుదేరగా మా దేవుని హస్తము మాకు తోడుగా ఉండి నీ శత్రువుల చేతిలో నుండి మా యందు పొంచియున్న వారి చేతిలో నుండి మమ్మును తప్పించునందున మేము ఎలా వచ్చామండి? యెరూషలేమునకు వచ్చి మూడు దినములు అక్కడ బస చేసితిమి. దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ చూడండి, అప్పుడు దేవుని సన్ని ఇక్కడ చూడండి, ఇదే ఎజ్రా ఇరవై ఒకటి చదువుదాం చూడండి. ఎందుకు వీరు క్షేమముగా వచ్చారండి? ముందుగా ఏం చేశారో చూద్దాం. ఇరవై ఒకటో వచనానికి పైకి వెళ్దాం చూడండి. అప్పుడు దేవుని సన్నిధిని ముందు ముందును మేము దేవుని సన్నిధి ముందు మేము దుఃఖపరుచుకొను మనము మా చిన్నవారిని మా ఆస్తిని శుభ ప్రయాణము కలుగునట్లుగా ఆయనను వేడుకొనుటకు ఆహా ఆవాహ నది దగ్గర ఉపవాసముండి ప్రకటించితిమి ప్రకటించితిమి. ఈ ఉపవాస దినము ప్రకటన దేనికి చేశాడండి? వీళ్ళు ముందుగా ప్రయాణమై వెళ్ళాలి, ఆ ప్రయాణంలో క్షేమముగా ఆ యొక్క ఊరు చేరాలి. ఆ రోజుల్లో ఊరు చేరాలి అంటే ఈ యొక్క వాళ్ళకి ఇల్లు అంటే గుడారాలే కదండి. ఈ గుడారాల్లో అలాగో ఆస్తులు బంగారాలు ఇవన్నీ కూడా ఉంటాయి గనక ఇవన్నీ మధ్యలో ఈ యొక్క స్త్రీలు అందగత్తెలై ఉంటారు, బిడ్డలుంటారు. వీరిని దోచుకుని పోతారేమో, ఈ యొక్క ఆస్తులు దోచుకుని పోతారేమో, వీళ్ళని చంపేస్తారేమో అనేసేసి ఇవన్నీ కూడా దేవుడు క్షేమముగా అక్కడికి నడిపించాలని, ఈ మాటుగాండ్రన్నింటినీ దేవుడు తప్పించాలని ముందుగా ఉపవాస ప్రార్థన చేసి ఎజ్రా గారు ఈ ఊరి నుంచి ఆ ఊరికి బయలుదేరయి ఆ యొక్క ఎడారి గుండా అడవుల గుండా ప్రయాణమై యెరూషలేమునికి వెళ్ళడానికి స్థిరమయ్యి ఈ యొక్క ఉపవాస ప్రార్థన చేసి ఉన్నారు. ఇక్కడ ముందుగా మనం ఏం చూసుకున్నాం? మనం ఏదైనా ఒక పని జరగాలంటే ఉపవాస దినము ప్రతిష్ఠించుకుని ఉపవాసం చేసి దానికోసం ప్రార్థన చేయాలి. రెండోసారి ఎవరైనా ఎక్కడికైనా వెళుతున్నారంటే మనం ప్రార్థన చేసి పంపించాలి. మనమే బయలుదేరుచున్నామంటే మన ప్రయాణం అంతయు క్షేమకరముగా జరిగి మరలా మనము క్షేమముగా ఉండాలి. మనకున్న ఆస్తులు ఈ యొక్క బిడ్డలు అందరూ క్షేమముగా ఉండాలంటే మనం ఉపవాసం ఉండి ప్రార్థన చేసి మనం బయలుదేరాలి. ఈ యొక్క ప్రార్థన మనకి కంచి. అలనాడు ఏబు చుట్టూ దేవుడు ఒక కంచి వేశాడు. ఆ యొక్క ప్రార్థన అనే కంచి చూసారా? ఆ కంచి మనం వేసుకుని వెళ్ళాలి. ఆ కంచి మన దేవుడై ఉన్నాడు. మనం ప్రార్థన చేసినప్పుడు మన దేవుడే మనకి కంచిగా నిలబడతాడండి. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. మీ అందరికీ నా వందనాలు.